అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. మీరు కొత్త పని ప్రారంభించవచ్చు. మీరు కళాత్మక విషయాల పట్ల ఆకర్షితులవుతారు. భాగస్వామ్య వ్యాపారం నుండి మీరు ప్రయోజనం పొందుతారు. వైవాహిక సంబంధాల ప్రేమ మరియు అంకితభావం పెరుగుతాయి. ప్రేమ సంబంధాలలో అపార్థాలు పరిష్కరించబడతాయి. మీరు మీ స్నేహితులతో గొప్ప సమయాన్ని గడుపుతారు. గ్రహ సంచారం మీకు అద్భుతమైన పరిస్థితులను సృష్టిస్తుంది. మీ సానుకూల మరియు సమతుల్య ఆలోచనతో పని ప్రణాళికబద్ధంగా పూర్తవుతుంది. మీ వ్యక్తిగత సమస్య ఏదైనా సీనియర్ వ్యక్తుల మార్గదర్శకత్వంలో పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ విషయాల్లో మీరు తోడ్పడతారు. ఇంట్లోని సీనియర్ సభ్యులు మరియు పెద్దల పట్ల గౌరవం కొనసాగించండి మరియు వారి మార్గదర్శకత్వాన్ని విస్మరించవద్దు. కొన్ని ఆర్థిక సమస్యలు తలెత్తడం వల్ల ఆందోళన ఉంటాయి. ఇది తక్షణమే ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పొరుగువారితో వాదన తలెత్తే అవకాశాలున్నాయి, కావున జాగ్రత్తగా ఉండండి. మీరు మీ వ్యాపారంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే దాన్ని అమలు చేయడానికి ఇదే సరైన సమయం. మీ నిర్ణయాలు సరైనవని నిరూపిస్తాయి. పెట్టుబడికి సంబంధించిన ఏదైనా లాభదాయక పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య సంబంధిత వ్యాపారంలో మంచి లాభదాయక పరిస్థితి ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ మరియు సరదాగా కుటుంబంతో సంతోషంగా సమయం గడపడం వల్ల పరస్పర సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో కొనసాగుతున్న అపార్థాలు పరిష్కరించబడతాయి. గొంతు ఇన్ఫెక్షన్ మరియు దగ్గు జలుబు సమస్యలు ఉంటాయి. వీలైనంత వరకు అజాగ్రత్తగా ఉండకండి, డాక్టర్ను సంప్రదించండి. ఈ రాశి పిల్లలకు జ్వరం, జలుబు, దగ్గు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈరోజు ఫలవంతంగా ఉంటుంది. కుటుంబంలో సయోధ్య, ఆనందం పెరుగుతాయి. శుభకార్యాలు జరుగుతాయి. మనోధైర్యంతో పనిచేసి విజయం సాధిస్తారు. చేపట్టిన ప్రతి పనిలోనూ అనుకూలత ఉంటుంది. వ్యాపారంలో రాబడి పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజు మీకు అంతగా బాగోలేదు. మీ భార్య ఆరోగ్యం గురించిన ఆందోళనలు మీ మనసులోనే ఉంటాయి. మీరు ఆర్థికంగా ఎక్కడి నుండి పెద్ద సహాయం తీసుకోవాల్సి రావచ్చు. ఈ రోజు ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు. ఎవరికి పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇవ్వకండి, లేకుంటే నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీ మామగారి వైపు నుండి కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు కొన్ని పరిస్థితుల్లో ఎటువంటి ప్రయత్నం లేకుండానే మీకు అనుకూలంగా మారవచ్చు. చెడు ఉద్దేశాలు మరియు చెడు అలవాట్లు ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి మద్దతు మీకు చాలా ఓదార్పునిస్తుంది. ప్రేమ జీవితాన్ని గడిపే వారికి ఈ రోజు మంచి రోజుగా ఉంది. మీ విదేశీ పరిచయాల నుండి మీరు ప్రయోజనాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఆన్లైన్ లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సౌందర్య సాధనాల వ్యాపారం చేసే వారికి మంచి వ్యాపారం ఉంటుంది. IT రంగంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఇంక్రిమెంట్ మరియు ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. మీ సహోద్యోగుల నుండి మీకు మద్దతు నిరంతరం లభిస్తుంది. మీ ప్రయత్నాల వల్ల మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తుల విషయంలో మిక్కిలి జాగ్రత్త అవసరం. పక్కదోవ పట్టించే వారి మాటలు వినరాదు. క్రీడాకారులు రాజకీయ రంగాల్లోని వారికి మానసిక ఆందోళన తప్పదు. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశి వారు దూర ప్రయాణాలు, ఒత్తిడి, అలసటతో కార్యాలు ప్రారంభిస్తారు. కుటుంబ కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు, శుభకార్యాల నిమిత్తం చర్చలు జరుగుతాయి. కుటుంబ పెద్దల్ని, శ్రేయోభిలాషుల్ని కలిసి వారి ఆశీస్సులు తీసుకుంటారు. విద్యార్థులు ఎంత శ్రమిస్తే అంత మంచిగా ఫలితాలు వస్తాయి. శత్రువుల మీద విజయం సాధిస్తారు. రుణ సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ పిల్లలకు దగ్గు, జలుబు, జ్వరం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. మీరు ఆర్థికంగా ఎక్కడి నుండో పెద్ద సహాయం తీసుకోవాల్సి రావచ్చు. మీరు ఎవరికి పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇవ్వకండి, లేకుంటే నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. చెడు ఉద్దేశాలు మరియు చెడు అలవాట్లు ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. పక్కదోవ పట్టించే వారి మాటలు వినరాదు. ఈరోజు ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 9, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.